జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. మన ముదిరాజ్ వ్యక్తిత్వానికి, పౌరుషానికి, ఆశయ సాధన కోసం మన ముదిరాజ్ జెండా గురించి స్వర్ణాక్షరాలతో అందించాను. చూడు చూడు ముదిరాజ్ జెండా సింగారం చూడు, నా జెండా నాలుగు దిక్కుల రెపరెపలు ఆడుతుంది చూడు. నా ముదిరాజ్ జెండా ఎవరెస్ట్ శిఖరం కన్నా మిన్న, నా ముదిరాజ్ జెండా నవరత్నముల కన్నా కోహినూరు వజ్రం కన్నా మిన్న. నా ముదిరాజ్ జెండా జాతి జనుల హృదయాలలో విదజల్లు దేశ కీర్తులను నా జెండా వెలసిల్లును. నా ముదిరాజ్ జెండా సోయగం నా హృదయ సాగరం, ఆకాశంలో స్టార్లో నా జెండా సింగారం చూడు. నా ముదిరాజ్ జెండా గుండె అండ, విశ్వాసానికి నా జెండా ముందు ఉంటుంది. నా ముదిరాజ్ జెండా ముదిరాజ్ జాతి హృదయాలలో గుండె నిండా ఉప్పొంగిపోతుంది చూడు. నా ముదిరాజ్ జెండా ప్రతి ఇంట ప్రతి గడప గడప కీర్తి తెస్తుంది చూడు నేడు. నా ముదిరాజ్ జెండా పసుపు వర్ణం కుల దేవత పెద్దమ్మకు ప్రీతి, అమ్మ ఆశీర్వాదంతో ముదిరాజులు ఎల్లవేళల సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నా జెండా ప్రీతి. నా ముదిరాజ్ జెండా ఉండే సింహం మన పౌరుషానికి వ్యక్తిత్వానికి ఒక నిదర్శనం. నా ముదిరాజ్ జెండా పై ఉండే సింహం మన ముదిరాజ్ పౌరుషానికి వ్యక్తిత్వానికి నిదర్శనానికే కాకుండా మన ముదిరాజ్ ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమించే మన నీతికి నిజాయితీకి మరో పేరు మన ముదిరాజ్. ముదిరాజ్ జెండా ఐకమత్య ఆశయ సాధన నిలువెత్తు నిదర్శనం. నా ముదిరాజ్ జెండా ప్రతి ముదిరాజ్ ఇంటింట పై పై రెపరెపలాడుతుంటే ఆకాశంలో పక్షి వలె ఎగురాలి నా ముదిరాజ్ జెండా. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.